నమస్తే, YM6 news కు స్వాగతం.
వర్షాకాలం సందర్భంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, నీటి సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని సీఈఓ మధుకర్ నాయక్ ఇంజనీర్లతో, శానిటైజర్ డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ 2 గంటల పాటు చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ, ఆర్మీ వాళ్ళు సర్వీస్ ఛార్జీలు ఇవ్వడం లేదని, దానిపైన ఏ విధంగా ముందుకు వెళ్లాలని చర్చించారు. కంటోన్మెంట్ బోర్డు ఇప్పటివరకు ఏం పనులు పూర్తి చేశారు, ఇంకా ఎలాంటి పనులు పెండింగ్లో ఉన్నాయని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. 2వ వార్డు, 6వ వార్డులలో వర్షం వస్తే రోడ్లన్నీ జలమయమవుతున్నాయని, అలాంటి ప్రాంతాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చర్చించారు. అదేవిధంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో multipurpose function halls, sports stadium ఏర్పాటుకు స్థలం సేకరణ గురించి చర్చించడం జరిగిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు ఇంజనీర్లు, శానిటైజేషన్ విభాగం అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు బద్రీనాథ్ యాదవ్, నాగేష్, తేజ్పాల్, సదానంద గౌడ్, బాబురావు తదితరులు అధిక సంఖ్యలో
ప్రెస్ సోదరులందరికీ ఈరోజు మన కంటోన్మెంట్ బోర్డు సీఈఓ గారిని కలవడం జరిగింది. ఇది వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో ఎక్కువ వర్షం వచ్చినప్పుడు ఇబ్బందులు కాకుండా ఎలాంటి చర్యలకు ప్రణాళిక చేసుకున్నారు, ఈ నీటి సమస్య లేకుండా ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసే దీన్ని మార్గదర్శకాలు అయిందని దాని మీద చర్చించడం జరిగింది. ఎక్కువ మటుకు వార్డుల సమస్య ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని గురించి ఏం చేయాలనేది కూడా చాలాసేపు ప్రణాళికతో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ పెట్టుకొని మాట్లాడడం జరిగింది. ఇది ఒక పార్ట్ అయితే, రెండో పార్ట్ కంటోన్మెంట్ నిధులు ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ నిధులు ఉంటుంది. డెవలప్మెంట్స్ కావాలంటే నేను వచ్చిన 40 రోజుల ఇప్పుడు వీరే పని చేసుకోవడం, నేను డబ్బులు తీసుకురావడం ఏదో నడుస్తుంది కాబట్టి వీరు ఏ పనులు శాంక్షన్ చేసిర్రు, శాంక్షన్ కాని పనులు ఏమున్నాయి, ఏది అవసరం ఉంది, దాని బడ్జెట్లు కూడా ఎవరి వర్క్ ఎలా చేయాలి, ఎంత డబ్బులు అవసరం ఉంది, ఏ వర్క్లు ఎలా ఉందని కూడా ఎమ్మెల్యే గారు సిస్టమేటిక్ పనిచేస్తుంది. ఇప్పుడు డబ్బులు కొరత ఉందంటే నేను స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏం తీసుకురావాలి, లేకుంటే ఆర్మీ వాళ్ళు సర్వీస్ ఛార్జెస్ ఇస్తలేరు కాబట్టి సర్వీస్ ఛార్జెస్ గురించి పోరాటం చేయాలన్నా, లేకుంటే ఇప్పుడు ఏ మార్గం చేయాలన్నది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి విషయం కూడా డీప్గా డిస్కషన్ చేసి కమ్యూనిటీ హాల్స్ గురించి కూడా ఇప్పుడు గత బోర్డు మీటింగ్స్లో కూడా నేను కమ్యూనిటీ హాల్స్ కట్టాలి, మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ కావాలి, అదే కాకుండా మనకు స్పోర్ట్స్ కాంప్లెక్సెస్ కూడా, స్టేడియంస్ కూడా కావాలి. కాబట్టి ఎక్కడ స్థలం ఉంది, ఏం రిక్వైర్మెంట్ ఉంది అనేది అన్నీ తెలుసుకోవడం జరిగింది. క్రీడాకారులను కూడా మన దగ్గర నుంచి మంచిగా తయారై ప్రపంచ స్థాయిలో రాణించే విధంగా ఉండడానికి మన స్టేడియంస్ కూడా అవసరం ఉంది కాబట్టి దాని గురించి కూడా డిస్కషన్ చేశాము. ఎక్కడెక్కడైతే అవసరాలు ఉన్నాయో, చేయాల్సింది ఉందో, కన్ఫ్యూషన్ కాకుండా నా పాత్ర ఏంది, బోర్డు పాత్ర ఏంది, నిధులు తీసుకొచ్చి కోఆర్డినేషన్ తోటి ఇట్లా సక్సెస్ చేయాలన్న దాని మీదనే సుదీర్ఘంగా సుమారు 2 గంటల సేపు డిస్కషన్ చేశాము. వారు కూడా టైం ఇచ్చారు. అన్ని సానుకూలంగా డిస్కషన్స్ అయినాయి. ఖచ్చితంగా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయడానికి మేము టీమ్గా పనిచేసి డెవలప్మెంట్ చేస్తామనే దానికే ఈరోజు ఒక మీటింగ్.